హాయ్ అందరికీ, welcome back to my channel sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియోని. ఇదైతే 50 ఇయర్స్ బ్యాక్ హౌస్. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ హౌస్ అనమాట ఇది. ఇదంతా బయట అయితే చాలా మొక్కలు ఉంటాయి. ఈ హౌస్ అయితే ఇప్పుడు చూపిస్తాను రండి. ఇదైతే ఇది ఒక బెడ్రూము, 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో ఒక బీరువా, ఒక మంచం అయితే ఉంది. ఇంకా అప్పట్లో అయితే షేడ్స్ అది ఏమి ఉండేవి కాదు కదా, చెక్కలు అయితే వేసుకునేవారు ఏమైనా సామాన్లు అవి పెట్టడానికి. సో అలా చెక్క అయితే ఉంటుంది, వాడలేని సామాన్లు అవి ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకోవడానికి. ఇంకా కింద అయితే మా మామ అలికి ముగ్గులు అయితే వేస్తుంది, ఈనెలు అంటారు కదా, అలా అయితే వేస్తుంది. సో ఇదైతే ఇది ఒక బెడ్రూము. ఇలాంటి ఇళ్ళల్లో మీలో ఎంతమంది చిన్నప్పుడు స్టే చేశారో కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇది ఒక బెడ్రూము. వీళ్ళైతే ఈ బెడ్రూమ్లో అయితే ఎక్కువగా ఉంటారనమాట, ఈ బెడ్రూమ్లో ఎక్కువ స్టే చేస్తారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక చిన్న మంచం ఉంటుంది, తాడైతే కట్టుకున్నారు బట్టలు వేసుకోవడానికి. నెక్స్ట్ అయితే ఈ పెట్టె అయితే కనిపిస్తుంది కదా, అప్పట్లో అయితే ఈ పెట్టెలు అయితే యూస్ చేసేవారు ఎక్కువ. ఇంక ఈ పెట్టెలు అయితే మా మామ కిరాణా సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ స్టోర్ చేసుకుంటుంది. మినపప్పు, పెసరపప్పు, కారాలు అవన్నీ ఉంటాయి కదా ఎక్కువ స్టోరేజ్, అవన్నీ అయితే వీటిలో స్టోర్ చేసుకుంటుంది. మనం ఎప్పుడంటే కబోర్డ్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాము, బట్ అప్పట్లో అయితే ఇలా పెట్టెలు అయితే దాచుకునేవారంట. బట్టలైనా సరే ఇలా పెట్టెలు అయితే పెట్టుకునేవారంట. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఒక పెట్టి, ఇందులో కూడా మందులు ఇంకా ఏమన్నా ఉంటాయి కదా అవన్నీ పెట్టుకుంటారు. ఇంకా ఈ పక్కదైతే బియ్యం పెట్టి బియ్యం అయితే వేసుకుంటారు వీటిలో. ఇంకా సో ఫైనల్గా ఇది ఒక బెడ్రూమ్ అనమాట. 50 ఇయర్స్ నుంచి అయితే హౌస్ అయితే ఇలా అయితే ఉంది ఇప్పటికీ. ఇంక ఇది ఈ బెడ్రూమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కిచెను. కిచెన్ అంటే సపరేట్గా ఏమి ఉండదు, ఇది బయట అయితే అరుగు అనమాట. ఇక్కడ కిచెన్ అయితే ఇలాగా సెట్ చేసుకున్నారు. ఈ బీరువా కనిపిస్తుంది కదా, ఇందులో అయితే డైలీ వాడే వంట సామాన్లు అయితే పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడైతే ఇలా వంట చేసుకుని ఇక్కడే తినేస్తారు. ఆ వండుకున్న ఐటమ్స్ కూడా బీరువా లోపల పెట్టేసుకుంటారు. ఈ హౌస్లో అయితే ఓన్లీ మా మామ తాతయ్య ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.